భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసిన veeranari chakali ఐలమ్మ అని జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ అన్నారు. చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా గురువారం రోజున స్థానిక రోడ్డు భవనాల శాఖ విశ్రాంతి భవనం సమీపంలోని ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ, అదనపు collector Srinivas Reddy, R D O Ranganatharao, municipal commissioner Sujatha, D S P Nageswararao, incharge జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమాధికారి చంద్ర నాయక్, స్థానిక ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
జై రజాకా.
ఈరోజు కామారెడ్డిలో మరి మన గవర్నమెంట్ యొక్క ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున ఈరోజు చాకలి ఐలమ్మ జయంతి నూట ఇరవై ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా మరి ఈరోజు అందరం కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి చాకలి ఐలమ్మ ఎంత గొప్ప పోరాటాలు, మరి ఎన్ని ఎంతో కష్ట కష్టాలు పడి ఒక గుర్తింపు తీసుకొచ్చిన మహిళ. ప్రతి ఒక్క మహిళ కూడా చాకలి ఐలమ్మని ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాకలి ఐలమ్మ జయంతిలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చాకలి ఐలమ్మ శుభాకాంక్షలు, జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై జై రజక.
జై రజక. తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి కామారెడ్డి జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతా ఉన్నా. ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో చాకలి ఐలమ్మ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడానికి పట్ల తెలంగాణ రజక సమాజం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు దొరల దొరలతోని వీరోచిత పోరాటంలో పోరాటాలు చేసినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ ఆనాడు ఆనాడు ఈ ప్రజా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల బిడ్డల యొక్క భూముల రక్షణ కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం ఆమె ఆమె ఇల్లునే ఒక పార్టీ కార్య
ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా రజకులకు ఏదైతే మొన్న ట్యాంక్ బండ్ పైన రజక ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే కోటి యూనివర్సిటీకి తెలంగాణ తల్లి రజక బిడ్డ అయినటువంటి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం హర్షణీయం. అలాగే తెలంగాణ ప్రభుత్వంలో బలు బలహీన వర్గాలకు ఎటువంటి అన్యాయం జరిగిన వీరోచితంగా పోరాడిన చాకలి ఐలమ్మకు మనం ఇప్పుడు ఇచ్చే నివాళి ఎటువంటిదంటే రాబోయే యువత కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ జై రజక, జై జై రజక.
అసెంబ్లీలో పోరాడే వ్యక్తులు ఉండాలంటే మనం ఇక్కడ నుంచి మనం గ్రౌండ్ స్థాయిలో బరాబరి ఉండాలి. కాబట్టి రజక సోదరులకు విన్నవిస్తున్నాను. ఎందుకంటే అధికారం ఉంటేనే సాధించగలుగుతాం. ఇలా మన రిజర్వేషన్లు వస్తున్నాయంటే కేవలం రాజకీయంగానే పనిచేస్తాయి. చదువులు ఎంత ముఖ్యమో చదువులు ఉండాలి. మేను వృత్తిదారులు కాదు. మనల్ని ఏ ప్రభుత్వాలైనా సరే మన వృత్తుల కోసం చెప్తారు కాబట్టి చదువుని ఫస్ట్ ఇంపార్టెంట్ చేసుకోవాలి. చదువుతోనే మనం సాధించగలుగుతాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఆ రోజు రిజర్వేషన్ ఇస్తేనే మనం, నేను కూడా ఈ రోజు కౌన్సిలర్ గా కామారెడ్డిలో నిలుస్తున్నాం. కాబట్టి దయచేసి రజక సోదరులు కూడా మనము కూడా ఐక్యమత్యం ఉండి ముందు ముందు గ్రామాలలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం పోరాడితేనే ఏ గవర్నమెంట్ ఉన్నా మనము మనము అడిగేదానికి హక్కులు ఉంటాయి. కాబట్టి నిజంగా మన గవర్నమెంట్ కు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఐలమ్మ వారసుల్ని గుర్తించారంటే ఆ రోజు ఆమె పోరాటం చేసింది కాబట్టి ఈ రోజు ఆమెను గుర్తించారు కాబట్టి నిజంగా గవర్నమెంట్ కు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.
చాకలి ఐలమ్మ గారి జయంతి పురస్కరించుకొని చేసుకొని దాదాపు సెప్టెంబర్ ఇరవై ఐదు పద్దెనిమిది వందల తొంభై ఐదులో జన్మించినటువంటి చాకలి ఐలమ్మ ఆ రోజులో ఆ రోజుల్లో అణచబడ్డటువంటి మన కులాలను ఆమె దొరలతో పోరాటం చేసి మనకు ఈ స్వాతంత్ర పోరాటంలో భాగస్వామ్యమైనటువంటి చాకలి ఐలమ్మ ఆమె ఆ రోజుల్లోనే రజకులను ఒక గుర్తింపుగా తీసుకొచ్చినటువంటి నాయకురాలు చాకలి ఐలమ్మ గారు. దొరలతో పోరాడి భూ పోరాటంతో అప్పుడు మనకు గుంటా భూము లేకుండా ఉన్నటువంటి తరంలోనే భూ పోరాటం చేసినటువంటి
chakali ilamma గారు ఏదైతే ఆనాడు రజాకారుల గురించి వ్యతిరేకించిందంటే అసలు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ రోజు రెండు ఎకరాల భూమిని కౌలుకు తీసుకొని చేసినప్పుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి దొర రజాకారుల దొరలు అట్టం కట్టాలా, దానికి కావాల్సిన ఏదైతే సంబంధించినటువంటి అట్టం కట్టాలని చెప్పి ఒత్తిడి తెచ్చినప్పుడు ఆమె కట్టే పరిస్థితులు లేదు, ఆ పొలం పొయ్యనీయము, మేమే కోసుకుంటామని హేళన చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మరి కప్పం కట్టవలసిన అవసరం తీసుకునేటటువంటి వ్యక్తి ఆ దొర. కానీ ఆమెకు ఐదుగురు కొడుకులుంటే ఒక కొడుకు చనిపోవడం జరిగింది. ఆమె బిడ్డను కూడా ఆ రోజు అంగభంగం చేయడం జరిగింది. అటువంటి దాన్ని కూడా లెక్క చేయకుండా రజాకారులకు వ్యతిరేక.
అంటే ఎక్కడా?
జై జోహార్ తెలంగాణకు, జోహార్ తెలంగాణ veeranari chakali ilamma కు జై రజక, జై రజక.
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. జోహార్ తెలంగాణ తల్లి veeranari chakali ilamma.
జై రజక, జై రజక, జై రజక, జై రజక, జై రజక. జోహార్ తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మకు, జోహార్ తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మకు, జోహార్ తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మకు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
రజకుల ఐక్యత.